Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది అరకుకి సమీపంలో ఉన్న the best place అనమాట, బుర్ర గృహాలు. చూశారు కదా, వైర్ మీద నుంచి ఎలా వస్తూ వెళ్తూ ఉన్నారో. ఇదొక ఎంజాయ్మెంటు. మనమైతే అస్సలు వెళ్ళలేము, కొంచెం ధైర్యం ఉండాలి అలా వెళ్ళడానికి. ఇది బెస్ట్ ప్లేస్ అని ఎందుకు అన్నానంటే, ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళడానికి ఒక పర్సన్కి వచ్చేసి ఫార్టీ రూపీస్ టికెట్ అయితే ఇక్కడ ఉంటుంది. మనం లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఎలా ఉంది బుర్ర గృహాలు అని. ఈ బుర్ర గృహ అని ఎందుకు అంటారు, దీనికి పేరు ఎందుకు వచ్చింది అని మేము అక్కడ ఉన్న వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు మనకి ఏం చెప్పారు అంటే, ఇది ఎవరు తయారు చేసి ఇలా ఎగ్జిబిషన్ లాగా పెట్టింది అయితే అస్సలు కాదు, ప్రకృతి సిద్ధంగా ఇది ఏర్పడిన ఒక గృహ ఇది అని చెప్పని అన్నారు. ఎందుకంటే మనం అసలు చెప్తే మనకైతే అర్థం కాదులే, కానీ లోపలికి వెళ్ళి చూసినప్పుడు మనకి అలానే అనిపిస్తుంది. చాలా భయంకరంగా ఉంటుంది గృహ అయితే. అది ఎలా ఉంటుంది అంటే, ఒక సొరకాయ ఉంటుంది కదా, ఆ సొరకాయకి పైన మనం ఆ కాడ భాగాన్ని కోసివేస్తే లోపల గృహ ఎలా ఉంటుంది, కాయ పైకి ఆ కాడ తీసేసిన తర్వాత ఆ లోపల ఎట్లా ఉంటుందో మనకి ఉత్త ఆ తబకలాగా అలా ఉంటుందన్నమాట. చూడండి, హోల్ అయితే మనకి పైన ఇలా కనపడుతుంది, రౌండ్గా అలా కనపడుతుంది. లోపలికి వచ్చేసి అది సొరకాయలాగా ఉంటుందన్నమాట. ఎంత దూరం చూసినా పడ్డ వర్షం వల్ల అక్కడ బండలు పడి ఇలా మనకి గృహలాగా తయారైందనమాట. ఈ బుర్ర గృహాలని ఇక్కడున్న వాళ్ళు ఏం చేశారంటే, కలర్స్ కలర్స్గా లైట్స్ పెట్టి టూరిస్టులు వచ్చి వెళ్ళేదానికి మార్గంగా దీనికి కొంచెం స్టెప్స్ అలా వేసి కొంచెం మోడల్గా తయారు చేశారనమాట. కానీ బుర్ర గృహాలు మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ అయిపోయింది. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు అక్కడ కలర్ఫుల్ లైట్స్తో బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ తీసుకుంటూ అలా పిల్లలైతే ఉంటారు కదా, కొంచెం ఏజ్గా ఉండేవాళ్ళు, వాళ్ళైతే గలబా గలబాగా అరుస్తూ వెళ్తూ వస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మేము ఇంకా కొంచెం లోపలికి వెళ్ళి చూస్తే అక్కడైతే ఇంకా ఎక్సలెంట్గా ఉందన్నమాట ఈ గృహ అనేది. ఏంటి అంటే మనం చూసిన ప్రతి ఒక్క రాయి ఇక్కడ ఒక ఐస్లా ఉంటుంది. ఏంటంటే వైట్గా కోపులు కోపులుగా మనకి ఆ బండ అనేది ఏమంటారు, ఇలా పొడవు పొడవుగా కొంచెం కొంచెంగా ఇట్లాగా జారు ఉంటుందన్నమాట. అవి మన మీద ఎలా పడిపోతాయేమో అన్నట్టుగా మనకు కొంచెం భయం వేస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి ఎటువంటి ప్రమాదాలు అయితే జరగలేదు అని అక్కడ వాళ్ళైతే చెప్పారు. ఎందుకంటే అంత స్మూత్గా ఉన్నాయి ఆ బండ, ఆ కోపులు అనేటివి. అవేందంటే ఒక అసలు చెక్కి పెట్టి ఉన్న రాళ్ళు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి రాళ్ళైతే. మా పాప వీళ్ళైతే ఇంకా లోపలికి వెళ్ళారు. నేనైతే ఎక్కువ దూరం నడవలేకపోయాను. ఎందుకంటే వెళ్తూ ఉంటే ఇంకా వస్తూనే ఉంటుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడక్కడ ఇక్కడ చూసేటప్పుడు అక్కడ గబ్బిలాలు కూడా ఉన్నాయని మా పాప అయితే చెప్పింది. వాళ్ళ డాడీతో వెళ్ళింది కాబట్టి ఆమెకి అవంతా భయపడలేదు. లేదంటే చాలా అరిచిందంట వాటిని చూసినప్పుడు. ఈ బుర్ర గుహ అయితే చాలా అంటే చాలా బాగుండింది. మేము చాలా ఎంజాయ్ చేసాము. దీన్ని మాత్రం ఎక్కువసేపు టూరిస్టులకి వెళ్ళడానికి అలా ఉంచరనమాట. ఎందుకంటే మార్నింగ్ ఒక ఎయిట్ థర్టీ నుంచేసి మనకి ఈవినింగు ఫైవ్ థర్టీ ఫైవ్కే క్లోజ్ చేసేస్తారు. ఎందుకంటే అది గృహ కదా, కొంచెం ప్రాబ్లం అవుతుంది, చీకట్లో కొంచెం భయపడతారు అనేసి ఆ ఫైవ్ థర్టీకి సిక్స్ కల్లా దీన్ని క్లోజ్ చేసేస్తారనమాట. అందుకని వెళ్ళిన వాళ్ళు త్వర త్వరగా వెళ్ళేసి చూసుకొని వచ్చేస్తారు. ఎందుకంటే దగ్గర అయితే అస్సలు కాదు, లోపల చాలా అంటే చాలా దూరం వెళ్ళి చూసి రావాలి. మనకేందంటే ఇక్కడ ఒక స్టెప్సే కాకోకుండా ఒక మనకి వంతెనలాగా కూడా కట్టి పెట్టుంటారు. ఆ వంతెన మీద కూడా జనాలు వెళ్ళి నడుచుకుంటూ చూసుకుంటూ వస్తూ ఉంటారనమాట. మనుషులైతే భలే గలబా గలబాగా అరుస్తూ వెళ్తూ ఉంటారు కాబట్టి మనకి భయం అనిపించదు. కానీ ఒంటరిగా వెళ్తే మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. ఎక్కడైనా సరే మనకి చీకటిగా ఉండకోకుండా మాత్రం మనకి లైట్స్ అయితే ఇలా కలర్ కలర్గా లైట్స్ అయితే పెట్టి ఉంచి ఉంటారు. అందుకే మనకి అది బాగా నీట్గా కలర్ఫుల్గా కనపడుతూ ఉంటుంది బుర్ర గృహ అయితే. మీరు ఎప్పుడు వెళ్ళినా ఇది మిస్ కాకుండా చూడండి. చూడాల్సిన ప్లేసు సూపర్గా ఉండే ఒక భయంకరమైన ప్లేస్ అన్నమాట ఈ బుర్ర గృహ అనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుంది. నేను చాలా అంటే చాలా కష్టపడుతున్నాను ఈ యూట్యూబ్లో ఎలాగైనా సక్సెస్ అవ్వాలని. మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలి. Please support me, subscribe me.
Friends, ఈ బుర్ర గుహ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఎంత దూరం చూసినా మనం నడుచుకుంటూ ఈ గృహలోనే వెళ్ళాలి. వెళ్ళిన వాళ్ళు తొందరగా రిటర్న్ అయిపోవాలన్నమాట. ఇలాంటి మంచి ఇంట్రెస్ట్ ఉండే వీడియోస్ మీ ముందుకి తీసుకొస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఇలాంటి ప్లేసు వెళ్ళలేనప్పుడు ఈ వీడియో ద్వారా చూసి ఎంజాయ్ కూడా చేయవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching my video. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.